హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీలోVVR కాంప్లెక్స్లోని వ్యాపారస్తులు గత పదిహేను సంవత్సరముల నుండి గణేష్ విగ్రహం పెట్టి తొమ్మిది రోజులుగా పూజలు చేసి ఈరోజు నిమజ్జనానికి తరలిస్తున్న కాంప్లెక్స్ వ్యాపారస్తులు వారి కుటుంబ సభ్యులు పిల్లలు కలిసి భక్తి శ్రద్ధలతో డీజే చప్పులు వాయిద్యాల నాట్యాలతో గణనాథుని ఊరేగింపుగా నిమజ్జనానికి తీసుకుపోవుచున్నారు.
హనుమకొండ జిల్లా హనుమకొండ జిల్లా పురపాలక హనుమకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణ ప్రాంతంలో ఈరోజు వివిఆర్ కాంప్లెక్స్ వివిఆర్ కాంప్లెక్స్ లో గణనాథుని వేడుకలు ఈ పదకొండు రోజులు ఎంతో ఘనంగా దేవుణ్ణి మొక్కి పూజలు నిర్వహించి ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందినారు. గండ్ర శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కాంప్లెక్స్ లో ఉన్న ప్రతి ఒక్కరూ అందరూ అందరికీ ఆ ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ రోజు చివరి చివరి రోజు కార్యక్రమంగా ఈ చివరి రోజు ఊరేగింపుగా ఈ గండ్ర కాంప్లెక్స్ వివిఆర్ కాంప్లెక్స్ నుండి వినాయక దేవుడు ఆ దేవుణ్ణి ఊరేగింపుతో తీసుకువెళ్తూ నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. దేవుడు వారిని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని, దేవుడు మంచి ఆశీర్వాదాలు ఇవ్వాలని ఇక్కడ ఉన్న ఈ కాంప్లెక్స్ లో ఈ కాంప్లెక్స్ లో ఉన్న వివిఆర్ కాంప్లెక్స్ లో ఉన్న ప్రతి షాపు యాజమాన్యులకు, వారి కుటుంబ సభ్యులకు, వారందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారికి మంచి దీవెన ఫలాలిచ్చి దేవుని ఆశీర్వాదం ఉంటుందని మా కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ యాజమాన్యం నుండి మరియు టీ న్యూస్ రమేష్ అన్న గారి ఆశీర్వాదము మరియు సెవెన్ న్యూస్ భాస్కర్ ఈ ఛానల్ నుండి ఇక్కడ ఉన్న ఈ వివిఆర్ కాంప్లెక్స్ లో ఉన్న వ్యాపార వర్గాలందరికీ, పెద్దలందరికీ ఈ గండ్రా శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ గణనాని గణనాథుని వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న వారందరికీ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, పిల్ల పాపలతో భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇచ్చి వారికి ఆరోగ్యవంతమైన జీవితం ఇవ్వాలని కోరుకుంటూ, నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. ఈరోజు ఈ వినాయక చవితి సందర్భంగా ఈ వినాయక చవితి.
VVR కాంప్లెక్స్ యాజమాన్యం, వివిఆర్ కాంప్లెక్స్ లో ఉన్న షాప్ యజమానుల ద్వారా ఒక రెండు నిమిషాలు ఆ దేవుని యొక్క విషయాన్ని, సందర్భాన్ని మనకు తెలియపరుస్తారు. ఒక నిమిషం చెప్పండి సార్.
గత పదిహేను ఏళ్ళుగా వివిఆర్ కాంప్లెక్స్లోని ప్రతి ఒక్కరి సహకారం మనం గణ గణనాథ నవరాత్రి ఉత్సవాలు విజయవంతంగా జరిపించుకోవడం జరగడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే మన వివిఆర్ కాంప్లెక్స్ వివిఆర్ కాంప్లెక్స్లోని ప్రతి ఒక్కరికి మనం రుణపడి ఉండడం జరుగుతుంది. ఒకరి వల్లనే సాధ్యం కాకుండా ప్రతి ఒక్కరి షాపులో ఉన్నటువంటి
ఇంతటితో ఈ సమావేశాన్ని నిర్వహిస్తూ ఘనంగా ఊరేగింపుగా బయలుదేరుతున్నారు.
Raise the volume. Let's dance on some mass stuff. Hey, ఆ గాజువాక కండక్టర్ స్వామి వేసుకోండిరా.